నరసాపురం పట్టణంలోని మున్సిపల్ హైస్కూల్ పీచుపాలెం నందు రోటరీ క్లబ్ నరసాపురం ఆధ్వర్యంలో విజయవాడ హెల్ప్ హాస్పిటల్ వారిచే ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. మరియు నరసాపురం రవిరాజు డెంటల్ డాక్టర్ చే ఆధ్వర్యంలో ఉచిత డెంటల్ క్యాంప్ నిర్వహించారు.
ఈ సందర్భంగా రోటరీ క్లబ్ అధ్యక్షురాలు సత్యవతి మాట్లాడుతూ, రోటరీ క్లబ్ ద్వారా పేద ప్రజలకు ఉచిత గుండె చెకప్ ఏర్పాటు చేయడం జరిగిందని ఆమె అన్నారు. ఈ యొక్క చెకప్ సుమారు 400 మంది టెస్టులు చేయించుకున్నారని ఆమె తెలిపారు. ఈ యొక్క ఉచిత మెడికల్ క్యాంపులను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. ప్రజలు ఆరోగ్యం పట్ల ఎప్పటికప్పుడు శ్రద్ధ తీసుకోవాలన్నారు.
నరసాపురం రోటరీ క్లబ్ ద్వారా హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. హార్ట్కి సంబంధించిన టెస్ట్లు, అలాగే డెంటల్ కూడానండి. ఈ రెండు ఉచితంగా ఉచిత శిబిరం పెట్టడం జరిగింది ఇవాళ. అలాగే రోటరీ తరఫున ఎన్నో కార్యక్రమాలు చేసాం. మొక్కలు నాటడం కానివ్వండి, కంటి శిబిరం కానివ్వండి, అలా బ్లడ్ షుగర్ కానివ్వండి, అలాగే ఎన్నో క్యాంపులు, ప్లాస్టిక్ నివారణ కానివ్వండి, అలాంటి ఎన్నో కార్యక్రమాలు చేపట్టాము. అందులో భాగంగానే ఈ కార్యక్రమం కూడా చేపట్టాము. ఇది కూడా సక్సెస్ఫుల్ గా అందరూ వచ్చారు. అందరూ టెస్టులు చేయించుకుని ఆరోగ్యాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సుమారు 300
300, 350, 400 మంది వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇప్పటికే చాలా మంది వచ్చారు, ఇంకా వస్తున్నారు. వాళ్ళందరూ చూపించుకుని, ఆల్రెడీ గతంలో ఒకసారి పెట్టినప్పుడు మన అల్లూరి సత్యనారాయణ గారి కళ్యాణ మండపంలో పెట్టినప్పుడు 450 మందికి 14 మందికి సర్జరీస్ జరిగినాయండి. ఆ 14 మందిని మేము సేవ్ చేసినట్టే రోటరీ క్లబ్ ద్వారాగా మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఇప్పుడు కూడా ఈ కార్యక్రమంలో కూడా అలా ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే కనుక, ఈ మధ్యన ఈ హార్ట్కి సంబంధించిన ఇష్యూస్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి దీని మీద ఫోకస్ పెట్టి, తెలియని వారు ఉంటారు చాలా మంది, ఎన్ని టెస్టులు చేయించుకోవాలన్న ఆలోచన ఉండదు, మనకేమి లేదులే అనుకుంటారు. కానీ ఇక్కడ మనకు వచ్చి చేయించుకుంటేనే కానీ ఆ విషయం ఏంటో తెలియదు. దాని గురించి ప్రజలకు అవగాహన కోసం ఇది పెట్టడం జరిగిందండి. అందరూ బాగా వచ్చారు, సక్సెస్ చేస్తున్నారు, ఇంకా సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
27 సంవత్సరాలుగా చాలా చాలా మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ సంవత్సరం మా ప్రెసిడెంట్ గారు అయినటువంటి సత్యవతి గారు చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు ఉపయోగపడే మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తున్నారు. చాలా మంచి కార్యక్రమాలు ఈ సంవత్సరం కూడా జరిపించారు. ఇలాగే మా ప్రెసిడెంట్ గారు మంచి మంచి కార్యక్రమాలు జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తర్వాత ఈరోజు లాస్ట్ టైం ఒకసారి ఇదే హెల్త్ క్యాంప్ హార్ట్కి సంబంధించిన హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. 14 మంది సర్జరీలు చేయించుకున్నారు. వాళ్ళందరికీ కూడా బాగుంది. 350-400 మంది అప్పుడు స్క్రీన్ చేయడం జరిగింది. వాళ్ళకి కావాల్సినటువంటి టెస్టులు చేయించడానికి ఫ్రీగా టెస్టులు సుమారు 10,000 రూపాయలు టెస్టులు ఇక్కడ ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఈవేళ రోటరీ క్లబ్ ద్వారా, విజయవాడ హెల్ప్ హాస్పిటల్ ద్వారా, కళ్యాణ్ గారి ద్వారా మేము చేయడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ మరి మరీ ఎన్నో నరసాపురం నియోజకవర్గ ప్రజలకు అందుబాటులోకి తేవాలని చెప్పి మా రోటరీ క్లబ్ ద్వారా మేము కృషి చేయడం జరుగుతుంది. మరి దీనికి సహకరించిన మా రోటరీ మిత్రులు, రోటరీ కుటుంబ సభ్యులు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు ముందు ముందు మా కుటుంబ సభ్యులంతా కూడా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.